కాంగ్రెస్ పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా అందుకు కట్టుబడి ఉంటానని తెలంగాణ డిప్యూటీ సీఎం సతీమణి మల్లు నందిని అన్నారు. సోమవారం పాల్వంచ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల రంగారావు స్వగృహానికి మల్లు నందిని విచ్చేసి తేనేటి విందు స్వీకరించారు. ఈ సందర్భంగా మల్లు నందిని మాట్లాడుతూ గాంధీ భవన్ కు 700 కార్లతో ర్యాలీగా వెళ్లి ఖమ్మం ఎంపీ టికెట్ కోసం అప్లికేషన్ ఇచ్చానని అన్నారు. అయితే తాను మాత్రం పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా అందుకు కట్టుబడి కాంగ్రెస్ అభివృద్ధికి పనిచేస్తానని మల్లు నందిని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు.
మంచిగా ఆదరించి పిలిపించి వాళ్ళ ఇంటికి పిలుస్తారు. అట్లనే ఆ సందర్భంగానే ఇక్కడ టౌన్లో మన నూకల గంగారాం వాళ్ళ ఇంటికాడ మేము భద్రాచలం వెళ్తుంటే దారిలో మా ఇంటికి కూడా కొద్దిగా వచ్చిపోండి అని చెప్తే మేమందరు వాళ్ళ ఆతిథ్యానికి అంగీకరించి యాక్సెప్ట్ చేసి ఇక్కడ వాళ్ళ ఇంటికి వచ్చాము. చాలా మంచిగా అనిపించింది. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ కొత్తగూడెంలో చాలా బలంగా ఉంది, బాగుంది అంతా.
మేడం, ఇప్పుడు ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ పార్టీ నుంచి చాలామంది బీఆర్ఎస్కి వెళ్ళిపోయారు కదా సీనియర్ నేతలు. కానీ మరి కాంగ్రెస్ని నమ్ముకొని ఉన్న నూకల రంగారావు కానీ కొంతమంది బ్రదర్స్ ఉన్నారు. వాళ్ళని పార్టీ గుర్తించి మరి వాళ్ళకి ఏమైనా ప్రమోషన్ లాగా ఏమైనా పార్టీ నుంచి ఏమైనా ఇస్తారా, లేదా వాళ్ళు ఉన్న టౌన్
నేను ఇచ్చే నా పరిధి అది నాది కాదు, అది నా రెస్పాన్సిబిలిటీ కాదు, అది అధిష్టానం చేసే నిర్ణయాలు అవన్నీ.
పార్టీ ఆలోచిస్తారు?
నాకు అడిగితే నేనేం చెప్తాను, వాళ్ళు వచ్చారు, చాలా సంతోషంగా ఉంది. ఒకటి చెప్పగలుగుతాం, మేము అందరు కలిసిమెలిసి పార్టీ కోసం అయితే కష్టపడతాం, పార్టీని ఎక్కడ మేము అది చేయము. కాబట్టి వాళ్ళు అప్పుడు ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నవాళ్ళు, వీళ్ళు తల్లిలాగా నమ్ముకొని ఉన్నారు. కాబట్టి ఆ తల్లి ఏ రోజైనా దీవిస్తుంది. కాబట్టి don't worry. నేను గాంధీ భవన్లో 700 బండ్లు తీసుకుపోయి నేను అప్లికేషన్ ఇచ్చాను. ఇక అధిష్టానం ఏది నిర్ణయిస్తే దాన్ని మేము యాక్సెప్ట్ చేస్తాము.
ఇప్పుడు టౌను మరి నూకల రంగారావు కానీ వాళ్ళ ఒక యూత్ వీళ్ళందరికీ మీరు ఏమైనా హామీ ఇస్తారా?
నా దగ్గర ఏముంది వాళ్ళకి హామీ ఇవ్వటం? నేను కూడా వాళ్ళలాగా ఒక కార్యకర్తనే, ప్రస్తుతానికి నేను కూడా వాళ్ళలాగా ఒక కార్యకర్తనే.
అంటే ఇంత
నాకు ఈ పైనుంచి ఏదైనా హామీ వస్తే నేను వాళ్ళకి ఏదైనా హామీ ఇవ్వగలుగుతాను.
Thank you madam, thank you.
Thank you.